అందరికీ నమస్కారం. మరి గత రెండు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా థాయ్ ఛాంపియన్షిప్ పోటీలు మరి రాజమహేంద్రవరంలో అట్టహాసంగా ఘనంగా మరి జరిగాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చక్కగా నిర్వర్తించి జిల్లా స్థాయిలో ఇంచుమించు వంద మంది క్రీడాకారులు ఈ క్రీడోత్సవానికి వచ్చి తమ టాలెంట్ని పెంపొందించి చాలామంది gold medals, silver medals, bronze medals కూడా గెలవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముందుండి సహకరించి మాకు వెన్నంటే ఉండి ప్రోత్సహించిన రాజానగరం ఎమ్మెల్యే, కాపు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి జక్కంపూడి రాజా గారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలాగే మిగతా ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో రాజమహేంద్రవరంలో ఇలాంటి క్రీడలు మున్ముందు ఎన్నో వచ్చి రాజమహేంద్రవరానికి ఒక చక్కటి క్రీడా హబ్గా తీర్చిదిద్దడంలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి వచ్చిన వక్తలు కానీ ప్రముఖులు కానీ అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇంత ఈవెంట్ని జరిపించడంలో మాకు ముఖ్య పాత్ర వహించిన మా స్నేహితుడు మర్రి పుష్పరాజ్, అలాగే సీనియర్ కోచ్ అయినటువంటి భవానీ శంకర్, అలాగే ఇంకో సీనియర్ కోచ్ అయినటువంటి డివివి రాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరెన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేసి ప్రజల మనసు పొంది సమాజంలో ఒక మంచి క్రీడా స్ఫూర్తిని రగిల్చడమే మా బాధ్యతగా భావించి మరెన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి అతిథులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరెన్నో భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు క్రీడా క్రీడా రంగంలో అనేక సమూలమైన మార్పులు తీసుకొచ్చే విధంగా రాజమహేంద్రవరం ఒక క్రీడా రాజధానిగా రాజధానిగా వర్ధిల్లే విధంగా మేము కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాకు ముందు నుండి నడిపిస్తూ మమ్మల్ని ఒక ఆదర్శప్రాయమైన అడుగుజాడల్లో నడిపిస్తున్న జక్కంపూడి కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu.
twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.